సైకిల్ ఉపయోగించండి, ఆరోగ్యంగా ఉండండి, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక లక్ష్యంతో, నినాదంతో తుని నుంచి విశాఖపట్నంకి సైకిల్ యాత్ర చేయడం జరిగిందండి. మొత్తం వంద కిలోమీటర్లు అండి, తిరిగిలేదండి. మొత్తం ఈ సైకిల్ యాత్ర అంతా కూడా తుని నుంచి తుని నుంచి పాయకరావుపేట, పాయకరావుపేట నుంచి ఉప్మాక వెంకటేశ్వర స్వామి ఆలయం మీదుగా నక్కపల్లి జంక్షన్ నుంచి అలా రాచి, అక్కడి నుంచి మన అడ్డు రోడ్డు నుంచి అడ్డు రోడ్డు నుంచి అనక యలమంచిలి, యలమంచిలి నుంచి అచ్యుతాపురం, అచ్యుతాపురం నుంచి పరవాడ, పరవాడ నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వరకు సాగిందండి, తిరిగిలేదండి. ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రకరకాల వ్యాధులు వస్తున్నాయండి. వ్యాధులు ఎందుకంటే వస్తున్నాయి, మనం మోటార్ సైకిల్ ప్రతిదానికి మనం సుఖపడుతున్నాం. మోటార్ సైకిల్ మీద వెళ్ళడం, దీనివల్ల ఏంటంటే మనలోని కొలెస్ట్రాల్ ఇటువంటి పెరిగి గుండె జబ్బులు అటువంటి జరుగుతున్నాయి. అలాగే ఈ మోటార్ సైకిల్ నుంచి వచ్చే పొగ వల్ల ఏంటంటే పర్యా ఈ పర్యావరణం కూడా కాలుష్యం అయిపోతుందండి. వీటిని అన్నిటిని మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలనుకున్నా సరే, అదేవిధంగా ఈ పర్యావరణం పరిరక్షించాలంటే కేవలం సైక్లింగ్ ఒకటే మార్గం అండి, తిరిగిలేదండి. సైకిల్ తొక్కడం వల్ల మన అవయవాలను పెరిగితే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం మనం, తిరిగి లేదండి. దీనివల్ల సైకిల్ చే సైక్లింగ్ చేయడం వల్ల ఎటువంటి మన ఒంటికి ఎటువంటి ఆరోగ్యానికి ఎటువంటి నష్టం లేదండి. ఎంత సైక్లింగ్ చేస్తే అంత మన ఒంటికి ఉన్న మన ఓపిక బట్టి, మన దీన్ని బట్టి, మనకి తాలూకా దీన్ని బట్టి మనం ఎంతలా సైక్లింగ్ చేసుకుంటే అంత మంచిదండి, తిరిగి లేదండి. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సైక్లింగ్ అలవాటు చేసుకోండి. సైక్లింగ్ అలవాటు చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకున్న వాళ్ళు అవుతాం, పర్యావరణాన్ని పరిరక్షించే వాళ్ళం కూడా అవుతాం మనం, తిరిగి లేదండి ఎవరైనా సరే. అదేవిధంగా ఈరోజు ప్లాస్టిక్ కవర్ నిషేధించి నిషేధం విధిస్తున్నారండి. ప్లాస్టిక్ కవర్ నిషేధించడం నిషేధించడం మాత్రాన్ని ఏంటంటే ఈ పర్యావరణానికి ఏమి ఇదేం లేదండి. ప్లాస్టిక్ కవర్లు నిషేధించి కానీ వాటి మీద అవగాహన పెంచుకుంటే తిరిగి లేదండి. ఈ రోజున ఏంటంటే అవగాహన అంటే ఏం లేదండి. ఒకసారి మనం తెచ్చామండి, కాయగూరలు తెచ్చామండి, ప్లాస్టిక్ కవర్లు తెచ్చుకో, దుకాణానికి వెళ్ళాం, మరో మనకి బ్యాగులో పెట్టి సరుకు సరుకులు ఇస్తారు. ఈ సరుకులు తెచ్చిన తర్వాత ప్లాస్టిక్ కవర్ని పారేయకుండా మళ్ళీ అదే ప్లాస్టిక్ కవర్ని మనం మళ్ళీ ఓ రెండు మూడు సార్లు మనం ఉపయోగించామనుకోండి, ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల పెరిగేటటువంటి వ్యర్థం తగ్గుతుంది కదండి. సో కాబట్టి మనం ఆ విధంగా చేసిన పర్వాలేదు. ఈ మ్యాక్సిమం ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి వచ్చే నష్టం లేదు కాదు, మూగజీవాలు వాటిని తినడం వల్ల ఏంటంటే అవి రోగాలు మనం పడతాయి. మూగజీవాలు అంటే సముద్రంలో ఉండే చేపలు ఒకటి ఈ తినడం వల్ల అవి రోగాలు బారిన పడుతున్నాయండి. కాబట్టి ఏంటంటే ప్లాస్టిక్ అనేదాన్ని ఒక అవగాహనగా ఒక అవగాహన మీద వాడుకుంటే మనకి పర్వాలేదు, అంతా బాగానే ఉంటుంది. ప్లాస్టిక్ వల్ల అయితే పర్యావరణానికి వచ్చే నష్టం లేదు. పర్యావరణానికి మెయిన్ నష్టం కలిగించే మోటార్ సైకిల్, మనం మోటార్ సైకిల్ వాడతాం, వాటి వల్ల పర్యావరణానికి బాగా నష్టం అండి. అంతే తప్ప వీటి వల్ల అయితే నష్టం అంతగా పర్యావరణానికి అంతగా నష్టం లేదండి ప్లాస్టిక్ వల్ల. అదే గుడ్డ సంచులు వాడమంటాను. గుడ్డ సంచులు వాడడం వల్ల అయితే పర్యావరణానికి పెనుముప్పు సంభవిస్తుందండి, తిరిగి లేదు గుడ్డ సంచులు వాడకం వల్ల. ఏంటంటేనండి, గుడ్డ అనగా కాగితం ఇవన్నీ కూడా వాటిని పప్పు వాటిని మనం చెయ్యించాలంటే మనం మెయిన్ ఏంటంటే ప్రకృతి మీద, ప్రకృతిలో ఉండే వస్తువుల మీద, జంతువుల మీద ఆధారపడాలి, నెక్స్ట్ చెట్ల మీద, కలప మీద ఆధారపడాలి. ఈ కలప వాటి మీద ఇవి వస్తేనే ఇవి తయారవుతాయండి. ఒక్క టన్ను మైకాతోటి దేశంలో జనాలకు అందరికీ ప్లాస్టిక్ కవర్ పంచి వచ్చండి, తిరిగి లేదండి. అదే ఒక్క టన్ను కలపతో అవనండి, ఇదేంటి జంతువుల తాలూకా బొచ్చుతో అవనండి తయారు చేసి కనీసం ఒక గ్రామాన్ని కూడా సంచి సంచులు పెంచలేము. కాబట్టి ఏంటంటే ప్లాస్టిక్ కవర్ల మీద ఏంటంటే మనం ఒక అవగాహనగా వాడుకుంటే ప్రకృతికి వచ్చిన నష్టం లేదు, పర్యావరణానికి వచ్చిన నష్టం లేదండి, తిరిగి లేదండి. సో కాబట్టి ఏంటంటే గుడ్డ సంచుల వల్ల వాటి వల్ల అంటే ప్రకృతి ఒత్తిడి పెరిగి పర్యావరణం మొత్తం నాశనం అయిపోతుంది. మొత్తం ప్రకృతిలో ఉన్న సంపద చెట్లు గిట్లు అన్నీ కొట్టివలసి వస్తుంది. మనం వాడ బాగా వాడేమనుకోండి, గుడ్డ సంచులు ఎక్కువ వాడితే ఏటవుద్ది, చెట్లు నరకాల్సి ఉంటుందండి దానివల్ల. అలాగే పేపర్ సంచులు వాడే, అలాగే జంతు పేపర్ సంచులకు వాడ వాడకానికి చెట్ల తాలూకా బెర్రలతో తయారు చేస్తారు, చెక్కతో వాటితో తయారు చేస్తారు. అదే వీటితో అయితే గుడ్డ సంచులు కావాలంటే బొచ్చుతో తయారు చేస్తారు. సో కాబట్టి అంటే వాటి వల్ల ప్రమాదం, వాటి వల్ల మొత్తం పర్యావరణ ప్రమాదం తప్ప పర్యావరణానికి వచ్చే లాభం అయితే లేదండి. అలాగే రీసైక్లింగ్ పనికిరాని వస్తువులు ఉన్నాయి. అంతగా రీసైక్లింగ్ ప్లాస్టిక్ మన పక్క రీసైక్లింగ్ పనికి వస్తుందండి. ఒక ప్లాస్టిక్ ఉందనుకోండి పక్క రీసైక్లింగ్ పనికి వస్తుందండి, తిరిగి లేదండి. దానివల్ల వచ్చే నష్టమే లేదండి ప్లాస్టిక్ వల్ల. ప్లా పర్యావరణానికి మెయిన్ నష్టం కలిగించేది అంటే మనం వాడుతున్నాం చూసిన మోటార్ సైకిల్ అయ్యి వాటి నుంచి వెలువడే పొగ, దానివల్ల ఏంటంటే బోల్డ్ వేడి పెరిగిపోద్ది భూమి మీద. భూమి మీద వేడి పెరిగితే శబ్ద కాలుష్యం వస్తుంది భూమి మీద, దానివల్ల బోల్డ్ పొల్యూషన్, తిరిగి లేదండి ఏం అదే. అలా అలాగే మనం ఫ్రిడ్జ్లో వాడే దానికి గ్రీన్ హౌస్ వాయువులు వస్తాయి, దానివల్ల కూడా పొల్యూషనే, దానివల్ల కూడా ఇదేం లేదండి, దానివల్ల కూడా దానివల్ల కూడా ప్రమాదమే. ఇష్టం వచ్చినట్టుగా మనం సముద్రాల్లోని చెయ్యి ఆయిల్ అది పంపేస్తారండి, దానివల్ల ఏంటంటే సముద్రంలో ఉన్నటువంటి జలచరాలు ఉంటాయి, చేపలని, వీటికి అన్నిటికీ చాలా ముప్పు అండి. సో కాబట్టి ఏంటంటే మనం ఏంటంటే దాన్ని మనం ప్లాస్టిక్ దాన్ని ప్లాస్టిక్ని ఒక దీనిగా వాడుకుంటే తిరిగి లేదండి, పర్యావరణానికి వచ్చిన నష్టం అయితే ఏమీ లేదండి, తిరిగి లేదండి దానివల్ల. సో కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ మీద అవగాహన పెంచుకోండి, పెంచుకుంటే వచ్చిన ఇదేం లేదండి. మొత్తం ఈ సైకిల్ యాత్ర అంతా కూడా ఎక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ వరకు సాగిందండి మొత్తం సైకిల్ యాత్ర అంతా కూడా. ఈ మొత్తం మనం చేసిన సైకిల్ యాత్ర మొత్తం వంద కిలోమీటర్లు అండి. అక్కడి నుంచి ఏంటంటే మనకి మరి ఇది అయిపోవడం, ఏమది సెల్ ఛార్జింగ్ తగ్గిపోవడం తగ్గిపోవడం వల్ల ఏంటంటే మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి ఆపేసామండి, తిరిగి లేదు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సైకిల్ని ఉపయోగించండి, ఆరోగ్యంగా జీవించండి, తిరిగి లేదు. సైకిల్ తొక్కడం వల్ల మన ఒంటికి అలా నష్టం లేదు, అలాగే పర్యావరణానికి వచ్చిన నష్టం లేదు, పర్యావరణానికి లాభం చేకూరు సైక్లింగ్ వల్ల. అలాగే మన ఒంటికి కూడా దానివల్ల నష్టం లేదు, దానివల్ల ఆరోగ్యమే తప్ప ఎటువంటి నష్టం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైక్లింగ్ని అలవాటు చేసుకోండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ఓకే అండి, ఉంటానండి, తిరిగి లేదండి. స్టీల్ ప్లాంట్ ఉంటుంది.
వీడియో ఏంటంటే అంతే ఇరవై ఒక్క ఇరవై నిమిషాలు మొత్తం.
Nine, eight, two, zero, nine, four, four.
ఏరా వన్ మినిట్. ప్రస్తుతానికి సైకిల్ యాత్ర వైజాగ్ స్టీల్ ప్లాంట్ లోపల నుంచి వెళ్తుందండి. బహుశా Vizag steel plant end point అనుకుంటానండి. ఎందుకంటే దాని తర్వాత మనకి బ్యాటరీ డౌన్ అయిపోవడం, సెల్ స్విచ్ ఆఫ్ అయిపోవడం జరిగిందండి. సో కాబట్టి ఏంటంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్లోనే మొత్తం అంటే సైకిల్ యాత్ర అయితే జ్ఞానాపురం కాన్వెంట్ జంక్షన్ వరకు వెళ్ళిందండి, తిరిగి లేదు. అయితే ఇది మాత్రం ఈ వీడియో రికార్డింగ్ మాత్రం మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వరకు ఉంటుందండి ఇందులోనే. సో కాబట్టి ఇక తెలుగుతల్లి విగ్రహం దగ్గరికి వచ్చాను. వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెలుగుతల్లి విగ్రహం దగ్గరికి ఇప్పుడు సైకిల్ యాత్ర చేరుకుందండి. తెలుగు దాటిందండి. తెలుగుతల్లి తెలుగుతల్లి విగ్రహం నుంచి ముందుకు వెళ్తుందండి సైకిల్ యాత్ర. డబల్ రోడ్ నుంచి కూర్మానపాలెం జంక్షన్ కాసి వెళ్తుందండి సైకిల్ యాత్ర, తిరిగి లేదండి. కాబట్టి ఏంటంటే మనందరం కూడా మన ఆరోగ్య పరిరక్షణ కోసం అవనివ్వండి, పర్యావరణ పరిరక్షణ కోసం అవనివ్వండి, కంపల్సరీ సైకిల్ అనేది ఉపయోగించుకుంటే మనకి అది ఎంతో మేలు చేస్తుందండి, తిరగలేదండి. సైకిల్ ఇచ్చే సైకిల్ తొక్కడం వల్ల మన దేనికి కూడా ఈ సా ఈ మొత్తం చుట్టూ ఉన్న పర్యావరణానికి అయితే ఎటువంటి నష్టం లేదండి సైకిల్ ఉపయోగించడం వల్ల. సో కాబట్టి.